ఏందిరా నాయన ఇట్లయిపోయింది దెబ్బకి. అగో ఎక్కుతా బండి ఎక్కని ముందు నన్ను. బండి ఏమో అడుచాందే.
ముందర చూడు,
ఓ ఏంది అంతలా గుంటలు గుంటలు దొగినారంతా. రూరి ముందరనే ఎక్కేదాన్ని కదరా.
మట్టి కొట్టుకొని పోతారా మీరు.
Okay, hi friends, welcome to Swathi Varun. Friends, ఈరోజు వ్లాగ్ ఏంటంటే చాలా రోజుల తర్వాత మైండ్ రిలీఫ్ కోసం మన ఇంటికైతే వెళ్తున్నాను అనమాట. నైట్ బస్ ఎక్కేసి మార్నింగ్ కల్లా ఇక్కడ దిగేసాను. సో ఈరోజు అదే వ్లాగు. ఇంటి దగ్గర మా బుడ్డది మా వరుణ్ గాడు వెయ్యి కళ్ళతో ఎదురు చూసారు ఇద్దరు. బుడ్డదానికి కాలుకి ఏదో దెబ్బ తగిలిందంట, పాపం కాలు వాసిందంట. అందుకనేసి ఇంకా చూద్దామని వచ్చేసాను నేనైతే. ఓకే, ఈరోజు మా ఇంట్లో స్పెషల్ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను నేను. నేనైతే చలికి వణికిపోతున్నాను. ఇదేందిరా మరి అజయ్గా ఇంత రంగా మంచు కురుస్తుంది కదరా నాయన.
బండి తెల్లారకల్లా క్లీన్ అవుతుంది.
ఆహా, ఆటోలో వస్తుంటే వణుకు పుడుతుంది చలికి, అసలు అంతరాన చలి పెడుతుంది.
అంత బురద కొట్టుకునే
ఇట్లయితే అయ్యే పని నాకైతే వణికి వణికి కంతలు వస్తున్నాయి చలికి.
నాకు అలవాటు అయిపోయింది.
నువ్వు ఆది మా
మేము ఐదు గంటలు తెచ్చి తోలుకపోతాం జువాలు వేసుకొని ఆలగడ్డకి.
నువ్వు ఆది విమానం నువ్వు.
ఓమే, ఐదు గంటలప్పుడు తోలుకపోతే బొక్కేసుకొని జువాలని ఆలగడ్డకి చీకట్లో.
You are a good boy, you are a good boy. ఇంటికి వెళ్ళినాక స్టార్ట్ చేస్తాను. అత్రి లేకుంటే మంచిగా బస్ ఎక్కి రావాల్సింది నేను. జస్ట్ మిస్రా అంటే అహోబిలం బస్ నాకు ఆ బస్ అయినా నంద్యాలను చాలా లేట్ చేసినాడు. బండి ఇంటికి వెళ్తా డైరెక్ట్, మళ్ళీ లగేజ్ ఎవడు మోసుకోపోతాడు వాడు వెనక. ఓ ఇదేంట్రా బాబు, మంచు ప్రాంతాలలో ఉన్నట్టుంది చలి. నువ్వు బండిని తోలుతావో అర్థం కాదు, దీన్ని ఒక ఆట ఆడుకుంటావో అర్థం కాదు, ఎగురుతూనే ఉంది ఇది ఆ వంతన బండి. ఆ బోర్ కింద నీళ్ళు ఇప్పుడు వెచ్చగా ఉంటాయి తెలుసా, బోర్ కింద నీళ్ళు.
బండి తలకాయ పనుకోవచ్చు.
దానికి తలకాయ పెట్టి పండుకోవడం ఏమో కానీ అవి చల్లగా వాటి నుంచి లేచి పక్కకు వచ్చే తెలుసా దాని ప్రతాపం ఏంటి అనేది.
అంటారు.
ప్రాణం గడగడ పొయ్యిలో పొంతలో పడుకున్నాడు పడుకున్నాయి కుక్కలన్నీ. ఒరే జాగ్రత్త రే.
My village story ఇది,
అట్లా గుండెట్టుంది గుంతలో. చూసినావా ఎంత ఉందో గుంత ఇది.
మా విలేజ్ స్టోరీ స్టోరీ.
అమ్మో మొక్కజొన్నలు అన్నీ రెడీ అయిపోయినట్టున్నాయి కదా. ఇంకా చలి చలి వద్దు, వీడియో వీడియో మీద కాన్వర్సేషన్ పెడితే కింద ఉంటా. ఓ జాగ్రత్త. అమ్మయ్యా ఎట్టకేలకి ఎక్కేసినామమ్మా. On the way in my house. చూడు రెండు ఏమంటారు ఏంటిది అవి, రెండు ప్రాణాలు, రెండు పక్షులు, రెండు పక్షి పిల్లలు ఎగురుకుంటూ వస్తాయి చూడు ఇప్పుడు ఆకాశంలో.
రెండు పిచ్చుకలు ఏమే
ఆ రెండు పిచ్చుక పిల్లలు అన్నమాట అవి. ఓ ఓ ఓ ఓ
అందరు ప్రేమ పావురాలు అయితే అవి రెండు ప్రేమ పిచ్చుకలు లే.
ఓ ఓ ఓ పిచ్చుక పిల్లలు రెండు ఇప్పుడు ఆ మా మా అనుకుంటూ వస్తాయి రెండు చూసినాయంటే.
పుచ్చుకంటే పుచ్చుకంటే
చిక్ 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 అంటాయేమో రెండు పడుకున్నట్టుంటాయి.
ఏమ్మా అంట చూడు,
మా బుడ్డ తల్లి అమ్మా అంటది. ఇంకా
ఏ అంట చూడు.
వచ్చిందనుకో చూడలే చూడలే ఇంకా పడుకున్నట్టుంది. ఇంట్లో ఉండారో లేకపోతే.
ఏం తల్లి నోట
కుకు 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 అంటుంది ఇది. ఆహా ఓ అబ్బో పేడ కూడా అలకేసింది ఇల్లమ్మ.
ఎవరెవరు ఏడుకొచ్చినారు మిమ్మల్ని?
అబ్బో ఓ ఓ ఓ చిన్నగా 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 చిన్నగా. చెల్లి పాప ఇది ఏమైంది? గోల్కాటం. ముందు పాలు పెట్టినా కాఫీకి. ఓయ్ బా అవు ఏం సగం నీళ్ళు అయిపోయింది ఇది ఆల్రెడీ.
అనేది నన్ను నువ్వు తినవులే.
నాన్న కత్తులు ఉంటాయి నాన్న, కత్తులు తవ్వుతాయి.
మేము పోయి కష్టపడి మూడు గంటలు లేపినావే.
పెట్టు మూత పెట్టలే అన్నానికే. కొరకదులే చిన్న పాప కదూ.
ఉండరు ఒకటిసారి కాపీ తాగిపోదురు.
అబ్బో మటన్ చేసింది నాన్న అమ్మమ్మ.
యాడికోవాలి మా యాడికోవాలి.
షూట్ చేయలే మొత్తం తీ, ఒక్కొక్కటి బయటకు తీ.
First happy happy
అది బుడ్డదానికి, అది వర్ణగాంటి, అది చాక్లెట్లు. అది ఆఫర్ వచ్చింది Ajay, buy one get one, one twenty rupees sixty రూపీస్కి ఇచ్చినారు అని రెండు తీసుకున్నా.
chocolate cookies
తినడానికి అవి వర్ణగా తింటాడేమో అని తెచ్చిన. అన్ని బిస్కెట్లు అవి నాన్నకి, అవి పాలలో తినేటి
fifty fifty milk white
milk బిస్కెట్లు అవి. అన్ని బిస్కెట్లు చాక్లెట్లు ఏంది అలా నేను
ఇవి చూడు
నేను ఇద్దరు కేక్ ఇది ఒకటి నేను తినేసిన రాత్రి ఆకలి తంటే బస్సులో.
నా పిల్ల. ఇది ఫిఫ్టీ ఫిఫ్టీ.
అది నాన్నదే.
వాని వెయ్యి.
వానికేం చేయాలి నేను
బనానా.
కేక్ అది నీకే. అవి పిల్లలకి బిస్కెట్లు నాన్న పేరు పిల్లలు నాన్న మొత్తం దొబ్బితే దాపెట్టుకోపోతే అది నాలుగే షీట్ మస్తది.
మళ్ళా మళ్ళా మళ్ళీ నేను తినాలా?
అది పిల్లల బిస్కెట్.
నేనైతే తినాలా?
ఆ చాక్లెట్ కాదు చీచండి పిల్లలు కాదు మా కాదు తాత నేను కూడా. ఇది నా కూతురు. ఇవి ఇవి లేకపోతే చంపేస్తుంది.
కావాలని ఏమంటే
ఇది నా తల్లి చంపేస్తుంది లేకపోతే కనుక. అయిపోయినాయి ఇవి సోపులు. రే ఇవి చూడరా, కాదా బ్రష్ చేయాలి, బ్రష్ చేసినాక బ్రష్ చేసినాక కాదా. ఇవన్నీ ఉన్నాయా? ఈ మొత్తం ఎంత బిల్ అయినా చెప్పాను నాకు మన తర్వాత చేసి పెడతా. చెప్పరా ఎంత ఆలోచిస్తావా? ఆరు వందల చిల్లర పడిందిరా. అరే బిల్ హ్యాండిల్ ఉందిరా, బిల్ హ్యాండిల్ ఉంది, చూపిస్తాను నీకు. ఏం రా నువ్వు నాన్న అట్లా చేసినావు కదా. బనానా చాలా బాగుంటుంది టేస్ట్. అవే ముందు బ్రష్ చేసుకోవాలి, ఇద్దరు బ్రష్ చేసుకోవాలి. అమ్మ నా కోసం చేసిన వంటలు చూపిస్తాను నేను, ఇంకా చేయలే, ప్రిపేర్ అవుతున్నాయి అనమాట. ఇప్పుడే అన్నం గంజి వంపేసిన. మా అమ్మ ఏమో పైన పొలంలో నీళ్ళు కట్టుకుంటా, ఈరోజు సండే కదా సో అలాగే నేను వస్తున్నా అనేసి మా నాన్న అయితే ఒక ఒక మేకని, అంటే మేక అంటే పెద్దది ఏం కాదులేండి, ఒక five kilos five six kilos five and half ఈజీగా పడింది అనమాట. సో ఆ మెయిన్ది ఒక మేకనైతే కోసినాడు. ఈరోజు మా ఇంట్లో సండే స్పెషల్ అనమాట. ఇదైతే రక్తము నీళ్ళు అయిపోతుంది కదా అనేసి ముందు దీన్ని కొంచెం ఆయిల్ వేసి లైట్గా ఇట్లా ముక్కలు ముక్కలుగా ఉడకబెట్టి పక్కన పెట్టేశాను అనమాట. ఇప్పుడు దీని కింద మంట ఆపేద్దాం ఇంకా మనం, నాకు తెలిసి ఇది రెడీ అయిపోయి ఉండొచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడే నేనే అన్నం గంజి ఉంచేసిన ఉడికింటే మా అమ్మ నీళ్ళు కట్టుకుంటా, అమ్మ నాన్న ఇద్దరు మేక పిల్లలకి నీళ్ళు తాపిచ్చి పాలు తాపించుకొని ఇప్పుడే పైకి వెళ్ళి బోటి క్లీన్ చేసుకొస్తాను వెళ్ళారు. ఇదైతే బోటీ కోసం అనమాట. ఇక్కడ ప్రిపేర్ ఇంకా అవ్వలేదు, చెయ్యాలి, కడుగుతున్నారు పైన వాళ్ళు. ఇది బోటికి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి this is my mutton curry. అబ్బా కాలుతుంది, మా అమ్మ కొంచెం ఉప్పు పసుపు వేసి లైట్గా వేయించి పక్కన పెట్టేసి వెళ్ళిందనమాట. అండ్ ఇది వచ్చేసి తలకాయ, దీన్ని కాల్చడం అయిపోయింది, కడగాలి ఇంకా. ఇది మా సండే స్పెషల్. అంటే ఇవన్నీ ఒకే రోజు తిందామంటే తినలేము, ఈరోజు కొంచెం రేపటికి కొంచెం ఫ్రై చేసి పెట్టేసుకొని ఒక రెండు రోజులు అయితే వండుకుంటాం అనమాట. ఓకే, ఇది ఎందుకు కోసినారు అనేది నేను నెక్స్ట్ వ్లాగ్లో చెప్తాను. ఇప్పటికే వ్లాగ్ లెంత్ ఎక్కువైపోతుంది ఇంకా. సో అందుకనేసి ఈ కుకింగ్ వీడియో అంటే ఈ బోటీ కర్రీ, ఈరోజు బోటీ కర్రీ ఇంకా ఏమున్నాయి బా అంతే, జొన్న రొట్టెలు వేసాను మా అమ్మ. సో అవి వీలైతే వ్లాగ్ అయితే షూట్ చేస్తాను. ఈ రోజుకి ఇంతటితో స్టాప్ చేసేద్దాం. ఓకే, మరొక వ్లాగ్తో మేము ముందుకు వచ్చేస్తా. అన్నద్దు నాన్న, వరుణ్ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు నాన్న, హాయ్ చెప్పు. ఇలా కుక్క పిల్లలు, ఇలా పిల్లి పిల్లలు, మేక పిల్లలు, వీళ్ళకి. ఏ బుజ్జి తల్లి, ఏ బుజ్జి తల్లి చూడు అమ్మలో రే నీళ్ళు వాళ్ళిద్దరు చింపురు మొక్కలు వేసుకుంటారు రెండు. హాయ్ చెప్పు నాన్న, హాయ్ చెప్పు, హాయ్ అను, హాయ్ అను. అనే చెయ్యి ఒకటే వస్తుంది ఇది రాక్షసిది. ఏందో మళ్ళీ మాట్లాడిస్తాను నేను తర్వాత, ఇప్పుడు టైం లేదు, వంట చేయాలి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు మన వ్లాగ్ అనమాట. మరొక వీడియోతో మేము ముందుకు వచ్చేస్తా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా సబ్స్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే వీడియో ఎలా ఉంది అంటే కామెంట్లో షేర్ చేసుకోండి. ఓకేనా, బాయ్ బాయ్.